బంగ్లాదేశ్ ని స్వాతంత్రం ఇచ్చి వాళ్ళకు హెచ్చి చేసి వాళ్ళని మంచి చేసి భారతదేశం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ గారు వీళ్ళకు సైనికంగా మద్దతు తెలిపి బంగ్లాదేశ్ స్వతంత్ర రాజ్యంగా ఏర్పాటు చేసి ప్రతి విషయంలో ఇప్పటి వరకు దాదాపు యాభై యాభై ఐదు సంవత్సరాల నుంచి బంగ్లాదేశ్ జీడిపి పెంచింది భారతదేశం కానీ ఏమైంది ఇప్పుడున్న పరిస్థితుల్లో పల బంగ్లాదేశ్ యువతి కోసం విముక్తి కోసం పోవడం చేసిన అప్పటి వరకు ముప్పై శాతం రిజర్వేషను ప్రభుత్వ ఉద్యోగాల్లో కల్పిస్తామని ఆ దేశ ప్రభుత్వము ఆ దేశ ప్రధానమంత్రి షేక్ హసిరా గారు చెప్తే దానికి వ్యతిరేకంగా జరిగింది ఏ ఉద్యమము విద్యార్థి ఉద్యమం జరిగింది విద్యార్థి ఉద్యమం జరిగింది ఆమె ఆ ఉద్యమం నుంచి పారిపోయింది అంటే మన దేశానికి వచ్చింది అది కాస్త ఏమైందంటే హిందువులపై దడుల కొనసాగింది అక్కడ ఉన్న కాజ ఒకటి హిందువుల పైన దాడులు జరుగుతున్న దాడులు వేరు ఐదు శాతం రిజర్వేషన్ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది అక్కడ ఉన్న యువత సరి సల్లగినో అందరూ అయినరు మొత్తం అయిపోయింది కానీ ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న పరిణామాల ఏమైంది హిందూ దేవాలయాలపై మైనార్టీలుగా బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీలుగా ఉన్న హిందువులపై దాడులు చేయడము ఎలాంటి చర్యలకు దాడి దాడిస్తుంది ప్రపంచంలోని నలభై ఏడు ముస్లిం దేశాల లోపల ఎక్కడ ఎక్కడ చోటు అని శ్రీ కశినాథ్ మన భారతదేశంలో స్థానం ఇచ్చినాం ఒక ఆడపడుచుగా స్థానం ఇచ్చినాం అలాంటి ఆడపడుచుగా మనం హిందువులము మన భారతదేశంలో స్థానం ఇస్తే మన ఆడపడుచులని అన్యాయంగా అరాచకంగా అవామన అవామనంగా ఇంత దారుణానికి కూడగట్టాం ఎంతవరకు సమంజసం ఇలాంటి చర్యలని ఏ సమాజము ఏ నాగరిక సమాజం ఎప్పుడు ఒప్పుకోదు నాగరిక సమాజం ఎప్పుడు ఒప్పుకోదు మనమందరం శాంతి కోసం శాంతి కలుగుతూ ఉన్నాం అవసరమైతే బంగ్లాదేశ్ పై భారతదేశం దాడికి దాడికి ఎత్తి ఎత్తించాల్సి వస్తుంది కాబట్టి మనం ఈ శాంతియుతంగా చేయాల్సిన ర్యాలీలో అందరు పాల్గొన్నందుకు సంతోషం ధన్యవాదాలు జై శ్రీరామ్